Kaleshwaram ప్రాజెక్టుపై మాటల తూటాలు పేలుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిని కేవలం మేడిగడ్డకు పరిమితం చేస్తున్నారని బీజేపీ నేత రఘునందన్ రావు ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ జరగాలన్నారు. అయితే కాంగ్రెస్ ఇప్పటికే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలంటూ నిర్ణయించినట్టుగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ తెలిపారు. మేడిగడ్డ నిర్మాణ లోపాలను బీఆర్ఎస్ దాచిపెట్టిందంటూ విమర్శించారు. ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీలు అమలు చేయడం సాధ్యం కాదని కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆరోపణలు చేస్తోందని కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధు.
కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు. మేడిగడ్డ కట్టింది కాళేశ్వరాన్ని దోసుకున్న ఆయన కాదు. మేడిగడ్డ కట్టింది ఎల్ఎన్టీ అనేటువంటి కంపెనీ. మీరు ఏం చేస్తా ఉన్నారు? మొత్తం 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరాన్ని చిన్నదిగా చేసి చూపెట్టి కేవలం మేడిగడ్డ వరకే మీ టీపీసీసీ ఉపాధ్యక్షుల వారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద మేడిగడ్డ వరకే మీరు దాన్ని కేసుని కన్ఫైన్ చేస్తూ సిబిఐ విచారణ అంతవరకే అడగాలనుకుంటున్నారా? గత వారం రోజులలో మీడియాలో రిపోర్ట్ అవుతున్నటువంటి అంశాలను గమనిస్తే కాళేశ్వరం పక్కకు పోయింది. ఎంతసేపు మేడిగడ్డకే దీన్ని కన్ఫైన్ చేసి మేడిగడ్డను కట్టినటువంటి ఎల్ఎన్టీ అనేటువంటి కాంట్రాక్టింగ్ సంస్థ వరకే ఈ కేసుని పరిమితం చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది అనేది నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవాలని అనుకుంటున్నాను.
మేడిగడ్డ ప్రాజెక్టు యొక్క అంశాన్ని, అక్కడ జరిగిన నష్టాన్ని కేటీఆర్ గారు తక్కువ చూయించి చూపే ప్రయత్నం చేశారు. ఆ విషయాలు ఇప్పుడు బయటికి వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కమిటీ వేస్తామనే మాట చెప్పడం జరిగింది కాబట్టి అన్ని విషయాలు బయటికి వస్తాయనే మాట మీకు మనవి చేస్తూ, వాస్తవాలు బయటికి రావాలనే ఉద్దేశంతో మేము ఈ పిటిషన్ వేయటం జరిగింది. అధికారులు అనేది ఎందుకు అప్పుడు ఎంబడే స్పందించలేదు? 2 నెలలు అవుతున్నా కానీ మరమ్మతుల పనులకు శ్రీకారం ఎందుకు చేపట్టలేదో అప్పటి అధికారులు అనేది జవాబుదారీతనంతో జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
రేపు మా ఏప్రిల్ మే దాకా ఇది ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల రెండు ప్రయోజనాలు, ప్రజలకి ఏదో ఒకటి చూపించటం, చూసారా ఇట్లా అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అనే దాంతో ఒకటి చూపించటం. రెండు, ఆల్రెడీ డిసెంబర్ 9వ తారీఖున మేము సైన్ చేయగానే ఇంప్లిమెంట్ చేస్తున్న 6 గ్యారంటీస్ మీద ఇప్పటిదాకా నీలి నీడలు గమ్ముకొని ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేసే పరిస్థితులు వారు. కాబట్టి మూడ్ డైవర్ట్ చేయాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఉందనే నేను భావిస్తున్నా. సిట్టింగ్ జడ్జి అంటున్నారు, ఏ విచారణ అయినా చేయండి, మేము సిద్ధమని చెప్పినాం. మేము కాదు మేము అని పారిపోవట్లేదు మేము.